హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. మళ్ళీ ఒక స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసామండి. ఇది నార్మల్ జస్ట్ ఫ్రైడ్ రైస్ అనుకునేరు, మంచి రెసిపీని మిస్ అయిపోతారు. ఇది కాలీఫ్లవర్ తురుముతో చేసిన రైస్ అండి. సో చాలా ఎమ్మీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఒక గ్లాస్ బాస్మతి రైస్, సన్నగా తురుముకున్న కాలీఫ్లవర్, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, సన్నగా తరుక్కున్న క్యారెట్, బీన్స్ ముక్కలు, తగినంత ఉప్పు, మిరియాల పొడి, chilli sauce, vinegar and soya sauce. So ready to go. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకొని సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు ఇవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత బీన్స్ ముక్కలు, అలానే క్యారెట్ ముక్కలు ఇవి కూడా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనము తురిమి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మగ్గే లోపల మనము అన్నం ఉడకపెట్టేసుకుందాం. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసామండి. ఎందుకు అంటే అన్నం ఎసరు పెట్టారంటారు కదా, అంటే మనము మన భాషలో చెప్పుకోవాలంటే నూడిల్స్ ఉడికిన తర్వాత ఎక్సెస్ వాటర్ తీసేస్తాం కదా, అలా అన్నం ఉడికిన తర్వాత ఎక్సెస్ వాటర్ తీసేయాలి అంతే. సో మన కూర ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు, తగినంత మిరియాల పొడి, తర్వాత మనము సాస్ వేసేసుకోవాలండి. Chilli sauce, soya sauce and అలానే వెనిగర్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఉడకపెట్టుకున్న అన్నము కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టద్దండి అన్నం కలిపేటప్పుడు, ఎందుకంటే అది మళ్ళీ మెత్తగా అయిపోయిందంటే పొడి పొడిగా రాదు. సో లైట్గా స్లోగా మిక్స్ చేస్తే అలా పొడి పొడిగా మనకి hotel restaurant style fried rice ready అయిపోతుందన్నమాట. అంతే, మన ఫ్రైడ్ రైస్ రెడీ. నిజంగా చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చిందండి. మేము పర్సనల్గా ట్రై చేసింది, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని కాంబినేషన్ అయిన పాలక్ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ఆనియన్, అల్లం అండ్ అలానే వెల్లుల్లి, మనం సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర, తర్వాత కారానికి తగ్గట్టు మిర్చి, ఫైన్గా గ్రేవీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని మనం ఇందాక ఫైన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలకూర పేస్ట్ వేసుకొని ఒక స్పూన్ మిరియం పొడి, ఒక స్పూన్ మా గుస్తో ఆహార్ గరం మసాలా, ఇది బాగా మిక్స్ చేసుకొని చిటికెడు పసుపు, తగినంత ఉప్పు. సో ఇప్పుడు మనము లిడ్ పెట్టేసుకొని అది బాగా ఉడకనివ్వాలండి. ఆ ఆకు కలర్ చేంజ్ అవుతుంది ఇలాగా. ఆ కలర్ చేంజ్ అయింది అంటే పచ్చివాసన అంతా పోయి ఉడికిపోయింది అని అర్థం. లాస్ట్లో కసూరి మేతి వేసుకుంటే ఆ టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తుంది. ఇప్పుడు కొంతసేపు ఒక టూ మినిట్స్ మళ్ళీ లిడ్తో కవర్ చేసుకొని ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అంతే, మన గ్రేవీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వేడి వేడి ఫ్రైడ్ రైస్లోకి గ్రేవీని నంచుకొని తింటే నిజంగా అండి చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ ఇలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.